హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. మాది వేములవాడ రాజన్న టెంపుల్ చూస్తున్నారు కదా. వేములవాడ రాజన్న టెంపుల్ అయితే మూసివేయడం జరిగింది నిన్న బుధవారం నాడు. చూడండి, రేకులు అయితే ఎక్కడికక్కడ రేకులు అయితే కొట్టేస్తున్నారు. వర్క్ కనబడకుండా అయితే రేకులు అయితే కొట్టేస్తున్నారు. మన టెంపుల్ వచ్చేసి నిన్న 12 బుధవారం నాడు అయితే బంద్ పెట్టడం జరిగింది. ఇది చూసారు కదా, ఇక్కడ లడ్డూల కౌంటర్ ఉండే, ఇది అదిగో పెద్ద కూడా ఇది. ఇక్కడ షాపులు మాత్రం ఎలా యథాస్థితిలో నడుస్తున్నాయి, ఎందుకంటే వాళ్ళకి బంద్ ఉండదు. ఇక్కడ అప్పుడు చూపెట్టాను కదా వర్క్, చూడండి వర్క్ అయితే శరవేగంగా జరుగుతుంది. ఇక్కడ అసలు మెయిన్ టెంపుల్ అయితే మెయిన్ దారి అయితే ఇది చూసారు కదా, దీన్ని కూడా మనం అయితే మూసేయడం జరిగింది. మనకు దర్శనాలు కావాలంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే. పబ్లిక్ మాత్రం కొద్దిగా బంద్ చేసిన నిధులు అయితే కొద్దిగా తక్కువ అయినారు ఫ్రెండ్స్. లాడ్జీలు కూడా పాపం ఎక్కడెక్కడ లాడ్జీలు అయిపోయాయి చూడండి. ఇది వేములవాడ. వేములవాడకి వచ్చే భక్తులకు గమనిక, మన భీమనగుల దర్శనాలు జరుగుతాయి. రాజన్న మెయిన్ టెంపుల్ అనేది బంద్ జరగడం జరిగింది. చూసారు కదా, ఎక్కడ బంద్ చేశారు. గిరాకీ లేక దుకాణాలు కూడా బంద్ చేశారు, కొన్ని కొన్ని దుకాణాలు. ఇదైతే ఇగో ఇక్కడి నుంచి కూడా మంది వస్తారు, కానీ ఇప్పుడు మంది లేదు. ఇది పునః పునం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ. ఇక్కడి నుంచి అయితే కొందరు అయితే దర్శనానికి వెళ్తున్నారంట, కానీ దర్శనం లేదు ఫ్రెండ్స్. అటు ఇదంతా ఖాళీ చూసారు కదా, జనం అయితే బాగానే ఉన్నారు, కానీ ఇక బయట నుంచి మొక్కుడు అవుతుంది దేవునికి. ఇదైతే పునఃదర్శన ప్రాతిరస్తు. ఇక్కడ నుంచి అయితే మన కొండగట్టు రూట్ ఉంటుంది. చూసారు కదా, జనాలు లేక ఎలా చల్లడిల్లుతుందో. ఫ్రెండ్స్, ఇదైతే బ్రిడ్జ్ కాంచెలు అయితే బైపాస్ అనేది సెకండ్ బైపాస్, ఇది జగిత్యాల బైపాస్ అంటారు. చూసారు కదా, ఇటు పోతే జగిత్యాల, ఇక ఇటు పోతే మన వేములవాడ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ దారి. ఇక ఇలా పోతే గుడికి అయితే దారి వస్తుంది. ఇక ఇక్కడైతే మన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ. ఇదైతే పార్కింగ్ ప్లేస్, చెరువు అనేది ఫస్ట్ అయితే చెరువు ఇది, తర్వాత దీన్ని పార్కింగ్ చేశారు. ఇక ఇలా పోవాలి, ఇలా పోతే మనకు అక్కడ దారి అనేది ఉంటుంది. ఇదైతే మొత్తం పార్కింగ్ చూసారు కదా, పార్కింగ్ పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. ఇక్కడైతే ఒక్క కారు లేదు ఫ్రెండ్స్. నిన్నైతే కారు అయితే ఒక దాదాపు ఏం లేకుండా ఒక 10,000 పైన ఉండే.
గుడి అయితే ఎప్పుడు బంద్ అయిందో అప్పుడైతే జనం అయితే రావడం బంద్ చేశారు. మొత్తం దర్శనాలు అన్నీ పాత భీమన్న గుళ్ళు అనేవి జరుగుతున్నాయి.
పాత
ఒక్కసారి చూడండి.
భీమన్న గుడి
చూశారు కదా మీరైతే, ఇంత ప్రశాంతంగా వేములవాడ ఎప్పుడు లేదు ఫ్రెండ్స్. అందుకే మీకోసం వీడియో తీయాలని అనుకున్నాను, వీడియో తీస్తున్నాను. మన ఛానల్ అయితే ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇంకెందుకు ఈ వీడియో మాత్రం అందరికీ షేర్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే వేములవాడకి వచ్చే బదులు కష్టాలు పడకుండా ఈ వీడియో మీరు షేర్ చేస్తే వాళ్ళకు అర్థమైపోతుంది. చూసారు కదా మొత్తం రేకులు ఎలా కొట్టేశారో, వర్క్ ఏం కనపడకుండా అయితే రేకులు అయితే కొట్టేశారు. ఓన్లీ ఆఫీసర్లు వాళ్ళు వెళ్ళేందుకు అక్కడ దారి ఉంచారు కదా, ఆ దారి కంచెలు అయితే వర్క్ చేసే వాళ్ళు అయితే వెళ్ళిపోతారు అక్కడి నుంచి. ఒక్కసారి టెంపుల్ అయితే చూడండి ఎలా ఉందో. ఇక్కడైతే చూసారు కదా వర్క్స్ అయితే టెంపుల్ వర్క్స్ అయితే చూస్తున్నారు, నడుస్తున్నాయి. ఇదిగో ఇక్కడ అయితే మన జనాలు చూసారు కదా ఎలా ఉన్నారో. ప్రతి దారి మూసేసారు ఫ్రెండ్స్, ఎందుకంటే ఏ దారిలో కూడా జనాలు వెళ్ళకుండా పనులు ఇబ్బంది కాకుండా అయితే వీళ్ళైతే జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
కళ్యాణ
ఇది వచ్చేసి కళ్యాణ కట్ట. ఇక్కడి నుంచి కూడా చూసారు కదా గేట్ అక్కడ కూడా వేశారు. జనాలు అయితే ఎక్కడికి పోతలేరు. ఇప్పుడైతే మనం దర్శనం ఎక్కడ జరుగుతున్నది మీకు చెప్పబోతున్నాను.
లైన్
ఇక్కడి నుంచి అయితే క్యూ లైన్ అయితే స్టార్ట్ అవుతుంది. చూసారు కదా రేకులు అయితే బిగించారు, ఎందుకంటే ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా. ఇక చూడండి ఇక్కడైతే రేకులు అయితే బిగిస్తున్నారు. ఇక్కడ నుంచి మనకు దర్శనాలు చాలా అవుతాయి, ఎందుకంటే క్యూ లైన్ అనేది ఇక్కడ నుంచి ఉంటుంది కాబట్టి మనకు దర్శనాలు ఇక్కడ నుంచి చాలా అవుతాయి. మనం ఇప్పుడు పోయే దారి భీమన్న నది, పక్కపండి చెరువు ఉంటుంది ఫ్రెండ్స్. కొందరు అయితే అడుగుతున్నారు భీమన్న గుడి ఎక్కడ, చాలా మందికి భీమన్న గుడి అంటే తెలియదు, కానీ ఫస్ట్ అదే గుడి ఇక్కడ వేములవాడలో ఫస్ట్ అదే గుడి కాబట్టి మీకు చూపిస్తాను, భీమన్న గుడి పూర్తిగా చూపిస్తాను. మనం అయితే చూసారు కదా ఇదండి లాడ్జ్. ఈ నటరాజు బొమ్మ, ఇదే భీమన్నది అస్సలు గుడి. లోపలికి పోవాలి,
పోతాయి.
పోతే ఇక్కడ టెంట్ వేసేది కోడే కట్టుడ దారి. కోడలు అయితే ఇక్కడనే చెల్లించుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా కోడలి కట్టుడ దారి. ఇక్కడ జనాలు చూసారు కదా ఎలా ఉన్నారు. వర్క్స్ అయితే ఇక్కడ కూడా జరుగుతున్నాయి. క్యూ లైన్ అయితే కట్టారు అందరూ. చూడండి ఒక్కసారి లోపలైతే పనులు ఇంకా అలాగే ఉన్నాయి.
చెప్తా ఇదైతే మన భీమన గుడి, ఇదే మెయిన్ టెంపుల్. ఇక ఇది వచ్చేసి ప్రసాదాల కౌంటింగ్ మన లెఫ్ట్ సైడ్ ఉంటుంది. చూసారుగా మెయిన్ టెంపుల్ ఇక్కడ, ఇదే మెయిన్ టెంపుల్ మనది. అది ఇక్కడి నుంచి వెళ్ళి కొద్దిగా దూరంలో పోతే బద్దిపోచమ్మ టెంపుల్ అని వస్తుంది. అక్కడ బద్దిపోచమ్మ టెంపుల్ ఉంది కదా, బద్దిపోచమ్మ టెంపుల్ వస్తుంది. ఇక్కడైతే జనం విచ్చలవిడిగా ఉన్నారు ఫ్రెండ్స్, ఎందుకంటే బద్దిపోచమ్మ గుడి చాలా బాగుంటారు. చూసారు కదా, ఇవి అయితే ఈరోజు మీకైతే ఈ వీడియో తీసి అయితే నేను యూట్యూబ్లో పెడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.